హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి క్యాప్సికమ్ కూర చేస్తున్నా. చపాతీలోకి చాలా బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేయాలి, కొంచెం కారం వేయాలి. ఒక అర స్పూన్ కారం వేసాను. కొంచెం సాల్ట్, ఒక అర స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం పసుపు. ఇప్పుడు ఈ గరం మసాలా ఉంది కదా, ఇది మామూలు గరం మసాలా అండి. చపాతీ కూరల్లోకి వాటిల్లోకి బాగుంటుంది ఇది. ఇది ఎక్కువగా వాడుతూ ఉంటాం మేము. ఈ గరం మసాలా కొంచెం వేస్తున్నాను. వీటిని ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. బంగాళదుంపలు లేదంటే బంగాళదుంప కూర, లేదంటే ఇక చాలా పన్నీర్తో ఇలా చేస్తూ ఉంటాం కదా, అదేమీ లేకుండా ఇలా ఈజీగా పిల్లలకు కూడా నచ్చేట్టు చాలా బాగుంటుందన్నమాట. ఈ కూర వచ్చేసి చాలా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ ఒక పది నిమిషాలు పక్కన పట్టేసి స్టవ్ వెలిగించేసుకుని ఈ పక్కన పెట్టేసుకోవాలి. ఇది పెరుగు, ఒకప్పుడు పెరుగు, ఇందులో పెరుగు వేస్తామండి. చాలా ఈజీగా అయిపోతుంది, మనకి శ్రమ ఉండదు. ఎప్పుడు ఆ పన్నీర్ కూర ఇవి అవి చేసుకునే కంటే ఇది చాలా బెటర్ అండి బాబు. పెరుగు ఇలా టిక్కుగా అయింది కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకుని కొంచెం బటర్ వేస్తున్నా. ఇందులో బటర్ వేయాలండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్ అనేది అందులో కలిపి పెట్టేసాం కాబట్టి మనం. ఫస్ట్ వెల్లుల్లిపాయ, ఈ సన్నగా తరిగి పెట్టిన వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. తర్వాత జీలకర్ర కూడా వేయాలి. వెల్లుల్లిపాయ వేసేసాం కాబట్టి జీలకర్ర కూడా వేయాలి. తర్వాత వచ్చేసి ఈ ముక్కలన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవడమే. ఇది కూర అనేది కీరా దోసకాయతో కూడా చేస్తున్నారు, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు వచ్చేసి కొంచెం శనగపిండి వేయాలి, రెండు స్పూన్ల వరకు శనగపిండి వేయాలి. తర్వాత వచ్చేసి పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. పంట కింద అట్లా తింటూ ఉంటే చపాతీలోకి చాలా బాగుంటుంది.
వీటిని కొంచెం ఇది పచ్చి వాసన పోయేదాకా ఇట్లా వేయించి పక్కన పెట్టేసుకుని పెరుగు కలిపేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదండి, నిన్న రాత్రి తోడుపెట్టింది కానీ మధ్యాహ్నం తోడుపెట్టింది కానీ అలాంటిది అయితే బాగుంటుంది. ఈ పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. మసాలాలు ఏమి వేయలేదు కాబట్టి నైట్ పూట ఇలాంటి కర్రీ చేసుకుని చపాతీలో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, చూసారు కదా, ఈజీగా అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోతుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెరైటీ కూర చేశా,
ఏం బాగుంది బాగుంది ఉంది. ఏం కూర?
చపాతి అంట.
చెప్పండి ఎలా ఉందో. ట్రై చేశాను, మీరు చెప్తే.